చిత్రం ఆత్మబంధువు, పాడినది పి సుశీల. చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. మంచి వంటి మల్లె వంటి మంచి మనసుతో, మంచు వంటి మల్లె వంటి మంచు మనసుతో, జీవించలేని పనికిరాని బ్రతుకులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను? ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను? అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోయిలమ్మకెవడు పాట నేర్పెను? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. తెలివిలేని లేగొదోడ పిలుచును అంబాని, ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాని. తెలివిలేని లేగదోడ పిలుచును అంబాని, ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాని. చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, కాయితమ్ము పూల కన్న గరిక పువ్వు మేలు. చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు.